సంఘాలు, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు, అన్ని వర్గాలు, అన్ని తరగతుల ప్రజలు కూడా మరి ప్రభుత్వం ఏదైతే జిల్లాలు కొత్తవి ప్రాతిపదికన ఏర్పాటు చేస్తూ మరి ప్రజల యొక్క అభిప్రాయాలు తెలియజేయండి, అర్జీలు తెలియజేయండి అని ఇచ్చినటువంటి పిలుపు మేరకు రామచంద్రపురం నియోజకవర్గంలోని గతంలో కాజులూరు మండలాన్ని కాకినాడలో కలిపినటువంటి ఉద్దేశంతో గతంలో నియోజకవర్గ ప్రజలు గళమెత్తినప్పటికీ కూడా గతంలో జరగలేదు కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వం సానుకూలంగా ఉండి ప్రజల మనోభావాలు గౌరవిస్తుంది కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పట్టణాన్ని, మండలాల్ని కాకినాడలో కలపాలని, అందులో ప్రధానంగా పరిగణలోకి తీసుకోవాల్సింది భౌగోళికంగా కాకినాడ చాలా సమీపంగా దగ్గరగా ఉంటది కాబట్టి కాకినాడతో సెంటిమెంటల్ గా కూడా ప్రతి ఒక్కరికి కూడా ఒక అనుబంధం ఏర్పడింది కాబట్టి రామచంద్రపురం నియోజకవర్గంలోని అన్ని వర్గాలు, అన్ని తరగతుల ప్రజలు కూడా చాలా మంది ఇక్కడి నుంచి కాకినాడలో వెళ్ళి సెటిల్ అయ్యి వాళ్ళతోటి బంధుత్వాలు కానీ ఇతర విషయాలు కానీ ఉన్నాయి కాబట్టి అదే వైద్యపరంగా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ, విద్యాలయాలకు వెళ్ళడానికి కానీ, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళడానికి కానీ మరి కాకినాడ అనేది చాలా అనుకూలంగా ఉంటది కాబట్టి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కాకినాడ కలపాలని కోరుకుంటున్నారు కాబట్టి ప్రజాభిప్రాయానికి అనుగుణంగా అన్ని రాజకీయ పార్టీలు మరి ఈ రోజు అన్ని వర్గాల ప్రజలు కూడా రాజకీయాలను వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి అజెండాలను పక్కన పెట్టి మేమంతా ఒక్కటే, మేమంతా ఒకే నినాదంతో కట్టుబడి ఉన్నాం, మా యొక్క రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలపమని చెప్పేసి ప్రభుత్వానికి మా వాణిని వినిపించడంలో భాగంగా ఇవాళ విడివిడిగా ఎవరికి వారి కార్యక్రమాలు చేయడం కాకుండా ఒక జేఏసీగా ఏర్పడి అందరం కూడా నియోజకవర్గాన్ని కాకినాడలో జిల్లాలో మరి కలిపే వరకు కూడా ఏకదాటి మీద ప్రభుత్వానికి మన యొక్క విజ్ఞాపన తెలియజేస్తూ నిరంతరం కార్యాచరణ చేస్తూ అందులో భాగంగా సోమవారం మరి మా మా యొక్క పెద్దలందరూ అనుమతితోటి ఏదైతే ఆ రోజు గ్రీవెన్స్ ఉందో ఉదయం పది పదకొండు గంటలకే పెద్దలందరితోటి చర్చించి అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలకి వీళ్ళందరికీ కూడా తెలియజేసి రాజగోపాల్ సెంటర్ నుంచి ఒక భారీ ర్యాలీగా మరి ఈ యొక్క ఆర్డీఓ కార్యాలయం వరకు వెళ్ళి ఒక వినతి పత్రం ఇవ్వడం, అదేవిధంగా మంగళవారం మరి పల్లెటూరుకి కేంద్ర బిందువు అయినటువంటి ద్రాక్షారామ సెంటర్ లో అన్ని ఆటో యూనియన్లు, దివ్యాంగ సోదరులు అందరూ కూడా ఒక కార్యక్రమం చేస్తా ఉంటా ఉన్నారు కాబట్టి ఆ రూరల్ గ్రామాలు రిప్రజెంట్ చేస్తూ మంగళవారం కూడా ఒక కార్యక్రమం చేయాలని ఒక ఆలోచన ఉంది. ఇందులో అందరినీ మేము కోరేది ఒక్కటే, మన వర్గాల్లో వైషమ్యాలు అన్నీ పక్కన పెట్టండి. మేము జేఏసీగా మరి ఏర్పాటుకు కృషి చేసినప్పటికీ మిమ్మల్ని అందరినీ ఎదరపెట్టి మేము నడవడానికే సిద్ధంగా ఉన్నాం తప్ప ఇందులో ఏ విధమైనటువంటి భావ భాష ద్వేషాలు, భావద్వేషాలు ఏ విధమైనటువంటి రాకుండా ప్రతి ఒక్కరూ కూడా మరలా రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో కలిపి ప్రభుత్వం ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ చేసి సంబరాలు జరుపుకునే వరకు కూడా మనం అందరం కూడా ఏకదాటి మీద వెళ్ళడానికి మీరు అందరూ సహకరిస్తారని, ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా మేము కోరేది ఏంటంటే మీరు కూడా ఒక ఇది సామాజిక బాధ్యతగా మీరు తీసుకుని ఎన్ని కష్టాలు పడుతా ఉన్నారో ప్రజల యొక్క మనోభావాలు మీరు మరి ప్రతిబింబించవలసినటువంటి బాధ్యత గతంలో సమైక్యాంధ్ర కానీ ప్రత్యేక హోదా కానీ మీరు ఏ రకంగా సహకారం చేశారో అదే విధంగా మీరందరూ సహకారం అందించినట్లయితే ఖచ్చితంగా మన కాకినాడ జిల్లాలో మనం కలవడానికి పూర్తిగా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
జరిగిన ఈ అఖిలపక్ష సమాజ సమావేశానికి మరి వివిధ రాజకీయ పార్టీలు, విప్లవ సంస్థలు, వామపక్ష పార్టీలు రావడం జరిగింది. అందులో భాగంగానే రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడలో జిల్లాలో విలీనం చేయాలని కోరుతూ కొన్ని తీర్మానాలు కూడా వచ్చాయి. అదేవిధంగా ఈ రోజున ఈ జేఏసీ కమిటీగా కొంతమందిని మరి మా దృష్టికి వచ్చిన వివిధ రాజకీయ పార్టీల నుంచి కొంతమంది పేర్లు ఉన్నాయి. గౌరవ అధ్యక్షులుగా టీడీపీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గరికపాటి సూర్యనారాయణ గారు, అదేవిధంగా రామచంద్రపురం బార్ అసోసియేషన్ అధ్యక్షులు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఉండపల్లి గోపాలరావు గారు, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు పట్నాధ్యక్షులు శ్రీధర్ గారు, అదేవిధంగా జనసేన పార్టీ పట్నాధ్యక్షులు గొల్లపల్లి కృష్ణ గారు, దీనికి కన్వీనర్గా మాగప్ప అమరాజు గారు, కో కన్వీనర్గా పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి బి సిద్ధు, అదేవిధంగా సభ్యులుగా మరి ఈ కమిటీ నడవడానికి చాలా ఇంపార్టెంట్ గాలింకి సిట్టిబాబు గారు, అదేవిధంగా అరుణాథ్ రెడ్డి గారు, దొమ్మలపాటి సత్యనారాయణ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు బలరామ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు బాబురావు గారు, అదేవిధంగా తెలుగుదేశం యువత నాయకులు యశ్వంతరావు గారు, అదేవిధంగా రైతు కూలీ సంఘం నాయకులు భీమశంకరం గారు, సిపిఐ పట్టణ నాయకులు రాము గారు, మైనార్టీ నాయకులు అహ్మద్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు ఖాన్ గారు, అదేవిధంగా విక్టర్ నందా గారు, పిఓఎల్ నాయకులు అంబడ కృష్ణ గారు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు మరి నల్లా బ్రదర్స్, అదేవిధంగా మరి మహిళా నాయకులు సిపిఐ సంబంధించిన నాయకులు శారదా గారు, అదేవిధంగా ఉద్యోగ సంఘం నాయకులు ఏఆర్ఓ సంబంధించి బాపూజీ గారు, అదేవిధంగా మనకి దీనికి మద్దతుకు వచ్చిన కాజులూరు మండల నాయకులు అక్కడ ఆ బీసీ సంఘ నాయకులు మన కడల రాంపండు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా మనకు కావలసిన మాస్టర్ నాయుడు మాస్టర్ గారు, అదేవిధంగా గవర్నమెంట్ ప్లేడర్ గారు న్యాయవాది మరి క- కమలా కుమారి గారు, అదేవిధంగా పత్రికా విలేకరుల నుంచి మరి ఉండాలి కాబట్టి ఆయన గవర వెంకటరమణ గారు, అదేవిధంగా మరి కాంగ్రెస్ షర్మిల పార్టీ నుంచి మరి కోట శ్రీనివాస్ గారు.